Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. ఎప్పట్లాగానే ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ రోజు మనం చూడబోయే శారీ వర్లీ శారీస్ అండి. సో వర్లీ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. మీరు ఇది వరకు ఆల్రెడీ ఈ కలెక్షన్ని చూశారు. సో అన్ని సేల్స్ అయిపోయాయి కాబట్టి కస్టమర్స్ రిక్వైర్మెంట్ కొరకు మళ్ళీ తీసుకొచ్చాము ఈ కలెక్షన్ని. సో మీరు కూడా ఈ శారీని మెచ్చుకుంటారని ఆశిస్తూ, అండ్ ఎన్ని శారీస్ నచ్చితే అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. డైరెక్ట్లీ స్టోర్కి విజిట్ చేసి షాపింగ్ చేయాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు నియరెస్ట్గా ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మన గీతాకృష్ణ సిల్క్స్లో ఫెస్టివల్ కలెక్షన్స్ అండ్ అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలా వెరైటీస్ వచ్చేసాయండి. సో అన్ని న్యూ స్టాకే ఉంటుంది. అప్ టు 50% డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి అన్ని శారీస్ పైన. మరి మీరెందుకు వదులుకుంటారు డిస్కౌంట్స్ ఉన్నప్పుడు? హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. సో నేనైతే ఎపిసోడ్ని స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ చూద్దాం. వర్లీ శారీస్ అనమాట ఇది, Warli collections. Top and bottom border చూసుకున్నట్లయితే మనకి కలంకారీ థీమ్లో తీసుకున్నారు. అండ్ బార్డర్ వచ్చేసి బార్డర్ ఎడ్జ్లో మాత్రం సింపుల్ బార్డర్ ఇచ్చారనమాట, క్రాస్ లైన్ డిజైన్తో ఎల్లో కలర్ ఫినిషింగ్తో ఉంటుంది. మిడ్ పార్ట్ అంతా కూడా ఇది మనకి పర్పుల్ కలర్లో చెక్స్ మోడల్లో తీసుకున్నారు విత్ జరీ. అండ్ శారీలోని పళ్ళు చూసినట్లయితే రంగోలీ డిజైన్తో మనకి పళ్ళు ఉంటుంది, కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, మనకి బార్డర్లో వచ్చిన కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 685 రూపీస్ ఓన్లీ. సో ఇదే ప్యాటర్న్లో ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, అన్ని డార్క్ షేడ్సే ఉంటుంది. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా ప్రిఫర్ చేసే శారీస్ అండి. ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాం. వర్లీ శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్, వా beautiful blue colour with pink అండి. సో ఇది రెగ్యులర్ కలర్ అంటే ఎవర్ గ్రీన్ కలర్ అయినప్పటికీ కూడా ఈ శారీలో మాత్రం ప్యాటర్న్ సూపర్గా ఉంది కదా. సో మరి మన కస్టమర్స్ అందరూ రిక్వైర్మెంట్ వల్ల మనం మళ్ళీ ఈ కలెక్షన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఎపిసోడ్లో కూడా మనం ఇలాంటి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాం, కానీ అన్నీ కూడా వెంటనే సేల్ అయిపోయాయి. కస్టమర్స్ అందరు కమెంట్లో మెన్షన్ చేశారనమాట, మళ్ళీ అదే కలెక్షన్ కావాలి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. ఎందుకంటే చాలా ప్రీమియం క్వాలిటీ శారీ అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది కాబట్టి అందుకే మళ్ళీ తీసుకొచ్చాము. Sari price 685 rupees only. Next wow wow అనిపించేలానే ఉంది కదండి శారీ. అన్ని డార్క్ షేడ్స్ అనమాట.
Bottle green with red colour కాంబినేషన్లో. సో ఇక్కడ చెక్స్ మోడల్ అండ్ ఎడ్జ్లో మాత్రం కలంకారీ ప్రింట్ అండ్ బార్డర్స్ వచ్చేసి సింపుల్గా మనకి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు రెడ్ కలర్ కాంబినేషన్లో. ఈ విధంగా ఉంటుంది. Sari price 685 rupees only. Next మనకి బ్లాక్ కలర్. చాలా మంది బ్లాక్ కలర్ లైక్ చేస్తారనమాట, బ్లాక్ కానీ వైట్ కానీ. సో శారీస్లో కూడా బ్లాక్ కలర్ అనేది చాలా ప్రెటీగా ఉంటుంది. బట్ యంగ్ గర్ల్స్ అయితే మాత్రం కంపల్సరీ బ్లాక్ కావాలి అని కోరుకుంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది బ్లాక్ కలర్ ప్రిఫర్ చేస్తున్నారు రీల్స్ కోసం, వీడియోస్ కోసం అని చెప్పేసి. అలాంటి కలర్ కాంబినేషన్ అండి. చాలా ట్రెడిషనల్ శారీలా ఉంది. మీరు బ్లౌజ్ కనుక ట్రెండీగా కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. Sari price 685 rupees only. Next sari వచ్చేసి మనకి లెమన్ ఎల్లో విత్ బ్లూ కలర్లో ఇచ్చారు, కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కాంబినేషన్లో. సో ఈ కలర్ షేడ్కి ఎటువంటి కాంట్రాస్ట్ అయినా కూడా బాగానే ఉంటుంది. పింక్ కానీ రెడ్ కానీ గ్రీన్ కానీ ఏ కలర్ అయినా కూడా కాంట్రాస్ట్ బాగానే ఉంటుందండి. సో శారీ మాత్రం సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు కలెక్షన్. సో మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. Sari price 685 rupees only. Okay, so next sari చూసారండి ఎంత ప్రెటీగా ఉందో, క్రీమ్ విత్ పింక్ కలర్ షేడ్లో. ఇదైతే పర్సనలీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది కలర్. సో ఇలాంటి కలర్స్లో అయితే ఏ శారీ ఉన్నా కూడా బాగానే ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 685 రూపీస్ ఓన్లీ. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో last sari copper sulphate blue with pink colour షేడ్లో తీసుకున్నారు. Sari colour combination very pretty saris అండి. అసలు ఈ క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది అండ్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ప్రీమియం క్వాలిటీ, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో మీరు ఎవరైనా సేమ్ యూనిఫామ్ డ్రెస్సెస్ శారీస్ లాగా డ్రేప్ చేసుకోవాలి కిట్టి పార్టీస్కి కానీ, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, పెట్టుబడిస్ పెట్టాలనుకుంటే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా మంచి saris. Sari price 685 rupees only. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాల్టి మన ఎపిసోడ్లో వర్లీ కలెక్షన్స్ అద్దరిపోయాయి కదండి. మరి లేట్ ఎందుకు, మీకు నచ్చిన శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. అండ్ డైరెక్ట్లీ మీరు స్టోర్కి రావాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర అప్ టు 50% డిస్కౌంట్స్ ఫ్లాట్గా ఉన్నాయండి. ఏ శారీస్ కొన్నా కూడా మీరు డైలీ వేర్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఎటువంటి శారీస్ తీసుకున్నా కూడా అన్నిటి మీద మీకు 50% అప్ టు 50% డిస్కౌంట్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, గ్రాబ్ చేసుకోవాలంటే వచ్చేసేయండి మన Gitakrishna silks స్టోర్కి. మరి ఇవాల్టి ఎపిసోడ్కి నేను ఫుల్ స్టాప్ చెప్పేస్తూ నెక్స్ట్ సరికొత్త ఎపిసోడ్లో సరికొత్త డిజైనర్ శారీస్తో మీ ముందుంటాను. Until then, this is Monica signing off. Tata, bye bye.